హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరూ ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఈరోజు ఇదైతే సాటర్డే వ్లాగ్. ఈ సాటర్డే సంకటహార చతుర్థి ఉండే కదా, ఇంకా నేనైతే కొన్ని మంత్స్ నుంచి సంకటహార చతుర్థి వ్రతం స్టార్ట్ చేశాను. నాకు స్వప్నక్క వాళ్ళు చెప్పారు. స్వప్నక్క వాళ్ళ అక్క వాళ్ళు అయితే కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు. నిజంగా అండి, వ్రతం స్టార్ట్ చేసిన నుంచి నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇదైతే తమలపాకు చెట్టు. మా అమ్మమ్మ చిన్న చెట్టు ఇస్తే ఎంత పెద్దగా అయింది చూసారా. నేను ఏ పూజలు చేసినా ఈ తమలపాకులే యూజ్ చేస్తాను. మా బావకైతే ఈరోజు టిఫిన్లోకి చట్నీ చేయలేదు, అందుకే మొహం ఎట్లా పెట్టారో చూసారా. అన్నీ రెడీ చేసుకునేసరికి అయితే పంతులు గారు కాల్ చేశారు, అక్క పూజ స్టార్ట్ చేసి అందరు వచ్చేసారు రండి అని చెప్పేసి. నాకు ఎవరికి వెయిట్ చేయించడం ఇష్టం ఉండదు, అందుకని నేనైతే వెళ్ళిపోయాను. హోమం జరిగిన తర్వాత మళ్ళీ వచ్చి పూజ అయితే చేసుకున్నాను. మంచిగా జరిగిందండి హోమం. ఎవ్రీ మంత్ సంకటహార చతుర్థికి మన షిరిడి సాయి మందిరంలో అయితే హోమం జరుగుద్దండి. ఎవరైనా కూర్చోవచ్చు, ముందుగా అయితే చెప్పాలి. ముందు చెప్తే ఎవరికైనా పూజలో కూర్చునే ఛాన్స్ దొరుకుద్ది. వీలున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదండి హోమంలో కూర్చుంటే. అండ్ నా లంచ్ అయితే ఈరోజు యాపిల్, బనానా, ఖర్జూర్ ఇవే తిన్నాను, ఇంకేం తినలేదు. ఈ బియ్యం అయితే నైవేద్యం కోసం ఎవ్రీ మంత్ అయితే అప్పటికప్పుడే నేను బియ్యం కడిగి రవ్వ చేస్తాను నైవేద్యం చేయడానికి కోసం. ఈవినింగ్ పనులు అయితే కంప్లీట్ అయిపోయి తర్వాత స్నానం చేసి రెడీ అయ్యి నైవేద్యం అయితే రెడీ చేసుకున్నాను. ఈలోగా మా బావ వచ్చారు, బావ కూడా స్నానం చేసేసారు. పూజ అయితే స్టార్ట్ చేసేసాము. నేను ఆల్రెడీ బుక్ తీసుకున్నాను చదువుకొని చేద్దామని, కానీ ఆ బుక్లో కొన్ని కొన్ని మిస్ అయ్యాయి. అందుకని చెప్పేసి మన నండూరి శ్రీనివాస్ గారి వీడియోలు చూసి నేనైతే పూజలు చేసుకుంటున్నాను. ఈ సంకటహార చతుర్థి పూజ అయితే చాలా బాగా చెప్పారండి, అందుకే నేను ఆ వీడియో చూసే చేసుకుంటున్నాను. ఇంట్లో పూజ అయ్యాకైతే శివాలయంకి వెళ్ళాము. కానీ వినాయకుడికి ప్రదక్షిణలు చేయడం కోసం. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది చూసారా. ఈ మంత్ అయితే చంద్ర దర్శనం కాలేదు, వర్షంలో తడుచుకుంటే అయితే ఇంటికి వచ్చాము. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Bye bye.